నమస్తే, నేను అంకిత. ఇప్పుడు చూస్తే game changer ram charan మూవీలో నుంచి ఒక సాంగ్ అయితే రిలీజ్ అయింది. సో ఆ సాంగ్ ఎలా ఉంది అన్న దానిపైన మాట్లాడడానికి మనతో పాటు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ అండి.
నమస్తే.
సో ఇప్పుడు చూస్తే game changer కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఫో ఇప్పుడు ఫస్ట్ సాంగ్ అయితే రిలీజ్ అయింది. సో ఆ సాంగ్ విన్నప్పుడు మీకు ఏమనిపించింది?
సి ఎలాగో శంకర్ గారికి తెలుసు ముందు నుంచే game changer ఏదో తేడా కొడుతుంది తేడా కొడుతుంది అని. అందుకని చెప్పేసి తను కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టిన దాఖలాలు లేవు. ఆయన కూడా ఏం చేశాడు, game changer versus Indian two ఉన్నప్పుడు ఇండియన్ సినిమా మీద బాగా దృష్టి పెట్టి తీశాడు. అఫ్కోర్స్ ఫ్లాప్ అయినా ఆయన ఏదో పార్ట్ టూలో బాగా దాచుకున్నాడు కథ అంతా, ఏదో చెప్పాలనుకున్నాడు, ఏదో అయింది what ever. But దాని మీదే తనకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది, game changer మీద లేదు. జనాలకు కూడా దాని మీద పెద్ద ఆసక్తి ఏం లేదు. అప్పుడెప్పుడో ఆయన నా రాజకీయ నాయకుడి లుక్ రిలీజ్ అయినప్పుడు పెద్ద ఏదో అన్నట్టుగా పెద్ద కటౌట్ పెట్టారుగా, చూస్తేనేమో ఆ లుక్ ఏదో సర్పంచ్ లాగా ఉంది, అన్నంత వేటేజ్ లేదు దానిపైన. సో ఆసక్తి లేదు, అంటే ఆడియన్స్ ఎవరు కూడా అంత ఆతృతగా ఎదురు చూడట్లా. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ తర్వాత for example Ram Charan cinema, triple R తర్వాత ఎన్టీఆర్ సినిమా ఎలా ఉండబోతుందో అంటే, ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ దేవర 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 అని ఓ బీభత్సమైన ఎక్స్పెక్టేషన్స్. ఇప్పుడు అది నిలబెట్టుకుంది, సినిమా కూడా అలా నడుస్తూనే ఉంది. దాని గురించి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగకపోయినా సరే ఆడియన్స్ హ్యాపీగానే ఉన్నారు. బట్ game changer విషయంలో ఏంటంటే వీళ్ళు సాంగ్స్ రిలీజ్ చేస్తూనే ఉన్నారు. మొన్న జరగండి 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 అన్నారు, ఏహే జరగండి అన్నారు ఆ సాంగ్ని కూడా. అది అది ఎప్పుడో జరిగిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఏంటి దీంట్లో రా మచ్చా మచ్చా రా సేమ్ మన విజయ్ సినిమాలో పాటలాగా ఉంది, యాజ్ యూజువల్గా దింపేశాడు తమన్. ఎట్లా ఉందంటే ఏదో రణగోణ ధ్వనిలాగా ఉంది. అంటే అరుపులు కేకలు అరుపులు కేకలు ఏ ఏ ఏ చిచి ఏంటిది అని తీసి హెడ్సెట్ ఇసిరేస్తాం చూడు, ఆ రేంజ్లో ఉందన్నమాట. అంటే గందరగోళం, ఏంటో అర్థం కాని ఒక తత్వం.
అంటే కాపీ చేసినట్టుందా ఇప్పుడు ఈ సాంగ్?
సాంగ్ ఎలాగో కాపీయే, సరే కాపీ చేసినా కూడా కనీసం అట్లీస్ట్ ఆ దేవర పాట ఫర్ ఎగ్జాంపుల్ అదేంటి రా సాంగ్ ఉందా, డ్యూయట్ సాంగ్, దానిలాగన్నా మళ్ళీ మళ్ళీ వింటున్నాం.
చిక్కమలే
ఎంత కాపీ సాంగ్ అని తెలుసా, మళ్ళీ మళ్ళీ వింటున్నాంగా. ఇదేంటంటే పెట్టుకున్న వెంటనే హెడ్సెట్ తీసి ఇసిరి పడేసేలా ఉంది. సో పెద్దగా ఏం లేదు, అంచనాలు కూడా తప్పింది. ఫస్ట్ జరగండి పాట ఎలాగైతే గందరగోళం గందరగోళంగా ఉందో ఇది కూడా అంతే గందరగోళంగా ఉంది. సో నెక్స్ట్ ఇంకేమైనా రిలీజ్ అయ్యి దీని మీద అంచనాలు పెంచుతారు అంటే ఏదైనా సినిమా గురించి చిన్న చిన్న లీకులు వస్తే అది ఏముంటుందా అనే క్యూరియాసిటీ పెరగాల, దాన్ని మళ్ళీ సినిమా మీద ఇంపాక్ట్ని పెంచాల, ఆ క్యూరియాసిటీ పెంచాలి, ఎక్కడికో తీసుకెళ్ళిపోవాలి.
మూవీ హైప్ని పెంచు.
ఇక్కడ ఏంటంటే అమ్మో ఏంటో అది భయం వేయకూడదు దాని మీద అట్లా. అది ఓవరాల్గా చెప్పాలి అంటే. బట్ పెద్దగా ఏమంత అనిపించలే ఈ సాంగ్ మీద అయితే. ఇంకా దీని గురించి ఇంకా ఎక్కువ మాట్లాడుకోవడం కూడా వేస్ట్.
ఓకే.
ఒక గుంపు గుంపును అందులో దోసేస్తారు, ఎవడికి నచ్చినట్టు వాడు ఎగరేస్తున్నాడు. ఒక ఏదో కాపీ ట్యూన్ ఒకటి పెట్టేశారు, రా మచా మచారా గబడబడబడ కొట్టేశాడు. ఓ రణగోణ ధ్వని, ఓ గందరగోళం వ్యవహారం అంతే.
సృష్టించాడు.
మళ్ళీ దీన్ని మీ మీదకి ఇప్పుడే వదలట్లేదు, సెప్టెంబర్ థర్టీన మేము మీ మొహం మీదకి వదులుతాము, జాగ్రత్త పడండి అని ముందే ఒక హింట్ ఇచ్చాడు, జాగ్రత్త పడండి.
Okay okay, thank you.